హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి నేను మష్రూమ్ బేబీ కార్న్తో బిర్యానీ చేస్తున్నాను. ఎందుకంటే అక్క వాళ్ళు వచ్చారండి మా ఇంటికి, అందుకని చెప్పేసి మేము షాపింగ్కి వెళ్తున్నామండి. తొందరగా అయిపోయేది ఇదే కాబట్టి ఇలా చేసుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. అందుకే బాండ్లీ పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ పోసా. తర్వాత ఏమో మనకి నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చండి, లేదంటారా నూనె వేసుకోవచ్చు, లేదంటారా బటర్ వేసుకోవచ్చు. నేనైతే టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొంచెం బటర్ వేసుకున్నానండి, కొంచెం టేస్ట్ కోసం అన్నమాట. లేకపోయినా ఏమీ కాదనుకోండి. అలాగే ఎక్కువ నేను మసాలాలు వేయనండి ఇందులో. దాల్చిన చెక్క, లవంగం, ఇలాచి, బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అన్నారు కదా, అది కొంచెం వేసానండి. కొంచెం మసాలాలు కూడా వేగినాయి అనుకోండి మనకి చాలా బాగుంటాయండి. అందుకే కొంచెం వేపాను. తర్వాత ఏమో అల్లం వెల్లుల్లి వేసేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇది కూడా మనకి మసా ఇందులో ఆయిల్లో వేగి వేగితే ఆ టేస్టే వేరొస్తుంది. మన దగ్గర ఏమన్నా కాజు అలాంటివి ఉంటే కూడా మనం వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి ఏమీని, మామూలుగానే చేస్తాను. ఎందుకంటే ఈరోజు మేము షాపింగ్కి వెళ్దామని అనుకుంటున్నామండి, అందుకని చెప్పేసి. అలాగే ఇప్పుడు కాయగూరలు ఉన్నాయనుకోండి, ఏ ముక్కలు ఉంటే అవి మనం ఇందులో వేసుకుని కలుపుకోవచ్చు. రెండే మష్రూమ్లు బేబీ కార్నే కాకుండా మన దగ్గర ఏముంటే అవి కూడా కలుపుకోవచ్చు అండి. బంగాళదుంపలు వేసాను, క్యారెట్ వేసానండి నేను. అలాగే మాకు పైన మిద్దె తోటలో వచ్చిన బీన్స్ వేసానండి. అదిగోండి baby corn. Baby corn curry కూడా చాలా బాగుంటుందండి. మష్రూమ్స్ అండి. పచ్చిమిర్చి కూడా కోసుకుని ఇందులోనే వేసేసుకున్నాను. ఎవరి దగ్గర ఎవరైనా ఉల్లిపాయలు వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు, మేమైతే వేయలేదండి ఇంక ఇందులో. మామూలుగా ఒక టెన్ మినిట్స్ అయితే ఇవి మనం కుక్ చేసుకున్నాం అనుకోండి కొంచెం బాయిల్ అవుతాయి అన్నమాట. బాయిల్ కాదు, కుక్ చేసుకుంటే కొంచెం వేపితే బాగుంటుంది అన్నమాట. నాకండి వీడియోస్ తీసేవాళ్ళు లేరు, దాంతో కొంచెం ఇబ్బంది అవుతుందండి నాకు నేనే చేసుకోవాలంటే. వాటర్ పెట్టానండి, వేడి వాటరు. ఇదేంటంటే ఎప్పుడు కూడా బాయిల్ చేసుకున్న వాటర్ వేసుకున్నాం అనుకోండి బిర్యానీ చాలా బాగుంటుంది, తొందరగా కూడా మనకి అయిపోతుంది. అందుకే నేను అవన్నీ అవన్నీ ఉడికేలోపు నేను ఇక్కడ బాయిల్ చేసేసుకుంటున్నానండి వాటర్. ఈలోపు ఇవన్నీ కూడా ఉడికిపోతాయండి మనకి. టెన్ మినిట్స్ చాలు అయిపోయినాయి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. దాంట్లో కూడా నేను ఇప్పుడు ఇందులో కూడా వేసేసుకునే పెట్టానండి, అదే వాటర్లో, బాయిల్ వాటర్లో. ఇక్కడ మాత్రం కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇందులో మనం నేను హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టిన బియ్యం అండి పక్కన పెట్టాను, కడిగి అవి వేసేసుకుంటున్నాను.
ఇదండి, ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మనం బయటికి షాపింగ్లకి వెళ్తాం కదా. ఇప్పుడు మాకు శ్రావణ మాసం కాబట్టి బయట శారీస్ చూసుకుందాం వెళ్దాము అని అనుకున్నాం అక్క నేను. అందుకని మార్నింగే ఇది లేచి తొందరగా అయితే అయిపోతుంది. లెవెన్ కల్లా మనం బయటకు వెళ్ళిపోయామనుకోండి. పిల్లలున్నా కూడా పిల్లలు ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. ఇది చిన్న బాక్స్లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి తినడానికి కూడా బాగుంటుంది. మసాలాలు కూడా ఎక్కువ వేయవలసిన అవసరం అయితే లేదు. చూసారుగా ఎంత వేసానో. మేమైతే ఇలాగే కొంచెం పెరుగు పెట్టుకునండి బాక్స్లో పెట్టేసుకుని వెళ్ళిపోతామండి. ఇది వేపానండి బియ్యం వేసి, ఎందుకంటే ఒకదానికొకటి మెతుకులు అంటుకో. మనం ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసాం కదా దీన్ని కూడా కాసేపు, అందుకని చాలా బాగా వస్తుందండి అన్నం కూడా. బియ్యం అలా వేపుకున్నాం అనుకోండి అన్నం అసలు చాలా బాగుంటుంది అన్నమాట, పొడి పొడిగా ఉంటుంది. అందుకని వేసాను. ఇప్పుడు మనం ఏదైతే బాయిల్ చేసుకున్నామో వాటర్ అవి వేసేసుకోవడమే. గ్లాస్ బియ్యానికండి రెండు గ్లాసులు వాటర్ అండి బాయిల్ చేసి వేసేసుకుంటున్నాను. అయిపోయినాయండి. మేము నాలుగు గ్లాసులు పెట్టుకున్నాం చిన్న గ్లాస్తో, అందుకని ఎనిమిది గ్లాసులు అయితే నేను బాయిల్ చేసుకున్నాను వాటర్, అవి వేసేసాను. ఇందులో సాల్ట్ చూసుకుందామండి, సరిపోయిందో లేదో, లేకపోతే మళ్ళీ మనకి ఇంకా వేసుకునే అవకాశం ఉండదు కదా, అందుకని చెప్పేసి. ఏమండి ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా ఇలా ఎలా ఏముంటే కాయగూరలు వేసుకుని చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఏ ఫ్రైడ్ రైస్ కింద అంటే కర్రీస్ అన్నీ వండుకునే టైం ఉండదు కదా, కొంచెం పెరుగు పచ్చడి చేసుకుని పట్టుకుని వెళ్ళిపోయామంటే ఎక్కడికైనా వెళ్ళినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి. పిల్లలు ఇష్టంగా తింటారండి. అందుకనే మాకు షాపింగ్లో ఉన్నప్పుడు ఇలానే చేసుకుంటాం. నాకైతే బిర్యానీలు అంత ఇష్టం ఉండదండి, పిల్లలకి ఇష్టం కదా అని చేస్తాం మేము. నాకు పులిహోర చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం. పులిహోరని మించి నాకు ఏది ఇష్టం ఉండదు, దాని టేస్టే వేరండి. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇది ఎక్కువ అలవాటు పడ్డారు కాబట్టి పిల్లలు ఇష్టపడుతున్నారు అని చెప్పండి ఇలా సింపుల్గా చేసుకుంటాం అన్నమాట. ఇదేమోనండి కొంచెం మిరియాల పొడి చల్లాను, చల్లండి పెట్టేసుకోవడమేనండి. కుక్కర్ పెట్టేసుకుని అయిపోయిందండి. చూసారా, మూడు విజిల్స్ వచ్చిన వెంటనే కట్టేసాను. చూ చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో చూసారా అండి. ఆవిరి పట్టేస్తుందండి. ఫోన్ ఇలా చేత్తో పట్టుకున్నాను కదా. నాకండి ఇంట్లో ఎంకరేజ్ చేయరండి ఎవరు, నేనే నాకే ఇంట్రెస్ట్, నేనే తీసుకుని నేనే చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అండి ఇలా మీ అందరితో మాట్లాడుతూ చేయడం. ఎలా ఉందో చూసారా అండి? మీరు కూడా అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేసుకునండి, కామెంట్ చెప్పండి.